గోద్రాలో అరవై మందికి పైగా కరసేవకులను సజీవంగా కాల్చి చంపిన నిందితులను కాపాడేందుకు R.J.D అధ్యక్షుడు లాలూ ప్రసాద్ యాదవ్ ప్రయత్నించారని ప్రధాని మోదీ ఆరోపించారు. ఝార్ఖండ్, బీహార్లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన మోదీ విపక్ష పార్టీలు ఎల్లప్పుడూ బుజ్జగింపు రాజకీయాలే లక్ష్యంగా పనిచేస్తాయని దుయ్యబట్టారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల రిజర్వేషన్లను ముస్లింలకు ఇచ్చేందుకు అవి ప్రయత్నిస్తున్నాయని విమర్శించారు. దేశంలో అవినీతికి పాల్పడిన వారిపై రానున్న ఐదేళ్లలో న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని ప్రధాని హెచ్చరించారు.
లోక్సభ ఎన్నికల మూడో విడత పోలింగ్ తేదీ సమీపించిన వేళ ప్రధాని నరేంద్ర మోదీ ప్రతిపక్షాలపై ఆరోపణలకు మరింత పదును పెంచారు. తాను గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు ప్రపంచవ్యాప్తంగా తీవ్ర ప్రకంపనలు సృష్టించిన గోద్రా ఘటనను ప్రస్తావించారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా బీహార్లోని దర్భంగా సభలో పాల్గొన్న ప్రధాని మోదీ రెండు వేల రెండులో జరిగిన గోద్రా రైలు దహన ఘటనలో అరవై మందికి పైగా కరసేవకులను సజీవంగా కాల్చి చంపిన నిందితులను కాపాడేందుకు అప్పటి రైల్వే శాఖ మంత్రి R.J.D అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ ప్రయత్నించినట్లు ఆరోపించారు. కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ యూపీఏ చైర్పర్సన్ గా ఉన్నప్పుడు గోద్రా ఘటన జరిగిందని ప్రధాని మోదీ గుర్తు చేశారు. ప్రతిపక్ష పార్టీలు మొదటి నుంచి కూడా బుజ్జగింపు రాజకీయాలే లక్ష్యంగా పనిచేస్తున్నాయని విమర్శించారు.
R.J.D का इतिहास सामाजिक न्याय का मुखौटा लगाकर हमेशा तुष्टीकरण करने का रहा है। जब गोधरा में कार सेवकों को जिंदा जलाया गया था, तब रेल मंत्री ये शाहजादे के बेटे थे, उन्होंने दोषियों को बचाने के लिए सुप्रीम कोर्ट के एक जज की कमेटी बनाई। सोनिया बहन का राज था ना, और इसलिए उन्होंने, वो जज का नाम बेनार्जी था, तो लोग बेनराजी बोलते थे, और उससे ऐसा रिपोर्ट लिखवाया कि साठ कार सेवकों को जलाने वाले निर्दोष छूट जाए। अदालत ने उनके इस रिपोर्ट को कूड़े कचरे में फेंक दिया और उन सबको सजा सुनाई, फांसी तक की सजा हो गई।
అంతకుముందు జార్ఖండ్ పలాములో ఎన్నికల ప్రచారం నిర్వహించిన మోదీ దేశంలో అవినీతికి పాల్పడిన వారు వచ్చే ఐదేళ్లలో పర్యవసనాలను అనుభవిస్తారని హెచ్చరించారు. జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్పై తీవ్ర విమర్శలు చేశారు. కాంగ్రెస్ నాయకులు, ఇండియా కూటమి నేతలు అవినీతి పరులకు మద్దతుగా ర్యాలీలు నిర్వహిస్తున్నారని ఆరోపించిన మోదీ వచ్చే ఐదేళ్లలో అవినీతికి దేశంలో చోటు లేకుండా చేస్తామని హామీ ఇచ్చారు. ప్రధానంగా కాంగ్రెస్పై తీవ్ర విమర్శలు చేసిన మోదీ ఆ పార్టీ యువరాజును ప్రధాని పదవిలో చూడాలని పాకిస్తాన్ నేతలు ప్రార్థనలు చేస్తున్నట్టు చెప్పారు. భారత్లో బలహీన సర్కారు ఉండాలనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ గెలవాలనే ఆకాంక్షతో పాకిస్తాన్ ఉన్నట్టు మోదీ వివరించారు. అయితే ఇప్పుడు భారత్ మాత్రం బలమైన ప్రభుత్వాన్నే కోరుకుంటోందని స్పష్టం చేశారు.
साथियों, याद करिए कांग्रेस के समय क्या हाल था। यहां बम फूटते थे, आतंकवादी गोलियां चलाते थे, निर्दोषों को मौत के घाट उतारते थे और दिल्ली की सरकार पाकिस्तान को लव लेटर भेजती थी, लव लेटर। और जब आपने एक वोट दिया ना, उस वोट ने मुझ में इतना दम भर दिया, इतना दम भर दिया, मैंने आते ही कह दिया, इनफ is enough, बहुत हो चुका है, अब ये खेल नहीं चलेगा। आज नया भारत डोजियर नहीं भी देता, घर में घुसकर मारता है। सर्जिकल स्ट्राइक, एयर स्ट्राइक के तमाचे ने पाकिस्तान को हिलाकर रख दिया। एक वो स्थिति थी जब आतंकी हमले के बाद कांग्रेस की डरपोक सरकार दुनिया भर में जा जाकर रोती थी। वो वक्त चला गया। आज स्थिति ये है, पाकिस्तान दुनिया भर में जा जा करके रो रहा है, बचाओ बचाओ चिल्ला रहा है। आज पाकिस्तान के नेता कांग्रेस के शहजादे को पीएम बनाने के लिए दुआ कर रहे हैं। लेकिन मजबूत भारत तो अब मजबूत सरकार ही चाहता है।
మరోవైపు కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ, బీహార్ మాజీ ఉప ముఖ్యమంత్రి తేజస్వి యాదవ్ లక్ష్యంగా ప్రధాని మోదీ ఆరోపణలు చేశారు. ఒకరు దేశాన్ని, మరొకరు బీహార్ను తమ సొంత జాగిరిగా భావించారని దుయ్యబట్టారు.